సైఫ్ అలీఖాన్ ఇంట్లో సైఫ్ని కత్తితో పొడిచింది దొంగలు కాదు, సైఫ్ అలీఖాన్ డ్రైవరే. సీసీటీవీలో కనిపించింది కూడా సైఫ్ అలీఖాన్ డ్రైవరే. విషయం ఏంటంటే, సైఫ్ అలీఖాన్ ఇంట్లో ఒక పని మనిషి ఉంది, లేడీ పని మనిషి. ఆ పని మనిషి మీద సైఫ్ అలీఖాన్ కన్నేశాడు. అడిగితే ఏమన్నా అంటదేమో, బయట చెబితే పరువు పోతుందేమో అని సైఫ్ అలీఖాన్ డైరెక్ట్గా అడగలేదు. అంటే దేనికి అడుగుతాడు సైఫ్ అలీఖాన్? బెడ్ షేర్ చేసుకోవడానికి అడుగుతాడు. అవి అడగలేక అప్పుడప్పుడు కాఫీ ఇచ్చినప్పుడు, టీ ఇచ్చినప్పుడు ఆ వేలు గోకడము, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడము, నీ కళ్ళు బాగున్నాయి, ముక్కు బాగుంది, నెక్ బాగుంది అని చెప్పడము, ఇలా చెప్తూ సరదాగా ఉండేవాడు. ఆ పనమ్మాయి కూడా ఆ ఇగోరే కదా, ఏమన్నా అనుకుంటాడేమో, పనిలోంచి తీసేస్తాడేమో అని ఎక్కడంటే అక్కడ చేతులు వేస్తుంటే కూడా చేయి తగిలిందేమోలే అని లైట్ తీసుకుంది. ఇదంతా ఆ డ్రైవర్ గమనించాడు. అమ్మ నీ అమ్మ, సైఫ్ అలీఖాన్ సంగతి పక్కన పెడితే పని మనిషి ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్న పని మనిషా, దీన్ని వదలకూడదు అనుకున్నాడు. అనుకొని, ఏయ్ మన ఇద్దరం పుచ్చుకు పుచ్చుకు చేసుకుందాం, లేదంటే అయ్యగారు నీతో పుచ్చుకు పుచ్చుకు అనుకుంటున్నాడని మొత్తం బయటికి చెప్తా అన్నాడు. అది కాకుండా అసలు నువ్వు సైఫ్ అలీఖాన్ ఏమనుకుంటున్నావు, నువ్వు సైఫ్ అలీఖాన్ గురించి నీకు తెలీదు, మనకు మనకు మ్యాచ్ అవుతుంది కానీ పనులకు పనులకి మ్యాచ్ అవుతుంది, పనులకి ఓనర్కి మ్యాచ్ అవుతుందా? మ్యాచ్ కాదు. హమ్ దోనో మిల్కే పుచ్చుకు పుచ్చుకు కరేంగే షాదీ కరేంగే అని చెప్పి ఆ ఆడ పని మనిషిని బుట్టలో వేసేసుకున్నాడు ఈ డ్రైవరు. కట్ చేస్తే ఒకరోజు, అదే ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు అర్ధరాత్రి ఈ పని మనిషి ఈ డ్రైవరు సైఫ్ అలీఖాన్ ఇంట్లోనే కిచెన్కి దగ్గర ఉన్న ఒక హాల్లో అదే అన్నమాట. ఏవో శబ్దాలు వస్తున్నాయి ఏంటబ్బా అని సైఫ్ అలీఖాన్ బయటకు వచ్చి బెడ్రూమ్లోంచి చూస్తే వీళ్ళిద్దరూ అది అరే రే ఇదేంది ఇది పిట్ట జారిపోయిందే అనుకున్నాడో ఏమో సైఫ్ అలీఖాన్ కిందికి వచ్చి ఆ పని మనిషిని కొట్టి ఈ డ్రైవర్ని కొట్టాడు. అప్పుడు ఆ డ్రైవర్కి విపరీతమైన కోపం వచ్చింది. హే నా పుచ్చుకునే కొడతావా నీ అక్క అని కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి కూరగాయలు కోసి కత్తి తీసుకొని వచ్చి విచక్షణారహితంగా చేశాడనమాట దాడి సైఫ్ అలీఖాన్ మీద. ఆ కత్తి ఎలా ఇరుక్కుంది ఆ చెస్ట్లో అంటే అలా పొడవగానే ఇలా సైడ్కి తిరిగాడు. తిరిగేసరికి ఆ ఎముకలకి బోన్స్కి మధ్యలో ఆ కత్తి ఇరిగిపోయింది. ఇది జరిగింది. కామకుక్కల గొడవ ఇది చెప్పాలంటే. కామానికి బలైపోయిన సైఫ్ అలీఖాన్. బాబోయ్ ఇంకెన్ని దారుణాలు చూడాలో. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.